నిజామాబాద్ జిల్లా బోధన్ పట్నంలో కల్దుర్కి గ్రామంలో ఫ్రెండ్స్ యూత్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం పద్దెనిమిదవ వార్షికోత్సవంలో భాగంగా తొమ్మిది విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఇదే విధంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగిందని కమిటీ సభ్యులు తెలియజేయడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు సుఖ సంతోషాలతో పాడి పంటలతో సుఖంగా ఉండాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్క రోజు వివిధ రూపాల్లో కొలువుదీరిన అమ్మవారిని ఒక్కొక్క రూపంలో ఒక్కో అవతారంలో పూజలు, విశిష్ట పూజలు అందుకోవడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో అధ్యక్షులు న్యాలం శ్రీనివాస్, ఉపాధ్యక్షులు యాదవరావు, సెక్రటరీ అశోక్, సభ్యులు శంకరప్ప, రాము, విద్యాసాగర్, లక్ష్మణ్, రవి, గంగాధర్, పూజారి సిద్దయ్యప్ప, మణికంఠ, నాగు, లక్ష్మణ్, సాయి, రమేష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
నాగార్జున పూజయా భగవతి సర్వాత్మకే శ్రీ దుర్గా దేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు ఇది సాక్షిధరణ్యదకం విసృజ్య ఏతత్ఫలం శ్రీ దుర్గా దేవతా దివ్యచరణారవిందార్పణమస్తు. జై బోలో దుర్గా భవానీ మాతా కీ జై. జగదంబే విశ్వపాలిని మాతా కీ జై.
శరణమమ్మ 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 తల్లే, ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లే. అలంపురో జోగులాంబ శరణమమ్మ తల్లే, అలంపురో జోగులాంబ శరణమమ్మ తల్లే. ఆదిపరాశక్తి బెజవాడ కనకదుర్గ శరణమమ్మ తల్లే, ఏ బెజవాడ కనకదుర్గ శరణమమ్మ తల్లే. ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లే. శరణమమ్మ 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 తల్లే. కనక స్వామియే శరణమమ్మ తల్లి. ఏ కలకత్తా.
ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం మృదుహ్యత. ఓం ధూరసి ధూర్వధూరంతం ధూరతం యోస్మాన్ ధూర్వతితం ధూర్వయం వయం ధూర్వామః. ఓస్మాన్ ధూర్వతితం ధూర్వయం వయం ధూర్వామః. శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గాయై నమః. దివ్యధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ.
ఓం శ్రీమాత్రే నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరం. వర్షే వర్షే కార్యక్రమంగా శ్రీ కల్దుర్కి గ్రామంలో శ్రీ ఫ్రెండ్షిప్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ దేవీ శరన్నవరాత్రి సంబంధంగా అందరికీ దేవీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు, దసరా దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి సంవత్సరము లాగా ఈ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరం పదిహేడవ సంవత్సరం ముగించుకొని ఈ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరంగా కన్నుల పండుగ జరుపుకుంటూ పద్దెనిమిదవ వార్షికోత్సవంగా అమ్మవారిని దశావతారాలుగా తొమ్మిది నవదుర్గలు ఒకటి మహాకాళిలాగా ప్రతిష్ఠించుకొని.
శ్రీమాత్రే నమః. ఏదైతే మన గ్రామంలో ఫ్రెండ్షిప్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పదిహేడు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని పద్దెనిమిదవ సంవత్సరంలో అడుగెడుతున్న శుభ సందర్భంలో ఈ సంవత్సరము నవదుర్గామాత అవతారంలో తొమ్మిది విగ్రహాలను ఈ సంవత్సరం ప్రతిష్ఠ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఫ్రెండ్స్ సొసైటీ యొక్క చిరకాల స్వప్నమైనటువంటి పద్దెనిమిది సంవత్సరాలు తొమ్మిది విగ్రహాలు ఏదైతే ఒక మహత్కర కార్యాన్ని పూనుకొని ఈరోజు ఈ గ్రామ ప్రజలందరి సమక్షంలో ఇంత దిగ్విజయంగా ఇంత సంతోషాలతో సంతోషంతో ఈరోజు నిర్వహించుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈ నవదుర్గ యొక్క మేము కోరుకునేది ఒకటే, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఈ గ్రామంపై మా దేవత మా గ్రామంపై ప్రతి ఒక్కరిపై దుర్గాదేవి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, గ్రామ ప్రజలందరికీ కూడా విద్యా బుద్ధులు నేర్పి గ్రామ ప్రజలందరూ పాడి పంటలతో సుఖంగా ఉండాలని అమ్మవారిని మనసారా వేడుకుంటున్నాము. అన్నదానం కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరము ఒక ఇద్దరు ముగ్గురు దాతల ద్వారా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా ఇదే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, కీర్తనలు కావచ్చు, సప్తలు కావచ్చు, భజనలు కావచ్చు, ఈ వివిధ వివిధ రూపాల్లో వివిధ వివిధ కళాకారుల రూపంలో ఇక్కడ ప్రదర్శనలు చేయడం జరుగుతుంది.
దేవదేవి యజమానాయుస్తేజో దదాతి. శ్రీమాత్రే నమః. శ్రీదుర్గాయై నమః. మహామంగళ నీరాజనం నీరాజన ఓం ఈశాన సర్వ విద్యాన ఈశ్వర సర్వభూతానాం శివో
జై బోలో దుర్గా భవానీ మాతా కీ జై.